ఈరోజు ఉండి నియోజకవర్గం కాళ్ళ మండలం కాళ్ళ గ్రామంలోని కీలంక ఛానల్ పంట కాలువ, అలాగే దానికి ఆనుకున్నటువంటి డ్రైన్ని మరమ్మతులు చేయించవలసిందిగా రైతులు కాళ్ళ గ్రామం నుంచి కోరడం జరిగింది. అకాల వర్షాల వల్ల బ్యాక్ వాటర్ కింద మురికాలువలోకి ఏరులోకి వెళ్ళలేదు. దానివల్ల నారుమళ్ళన్నీ మునిగిపోతున్నాయని వారి బాధని మన కనుమూరి రఘురామకృష్ణరాజు గారు మన ఎమ్మెల్యే గారికి విన్నవించుకోవడం జరిగింది. ఆయన వెంటనే స్పందించి డ్రైనేజ్ డెవలప్మెంట్ ఫండ్స్ ద్వారా నిధుల్ని సమకూర్చి మన కాలువ తవ్వడానికి ఈరోజు మిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి కొద్ది గంటల్లో కూడా ఈ పని పూర్తవుతుంది. అలాగే మన కాళ్ళ గ్రామంలో ఇంకొక ఈ బ్యాక్ వాటర్ వెళ్ళడానికి 2-3 బోధులు ఇంకా పూడికతో ఉన్నాయి. వాటిని కూడా తొలగించినట్లయితే మన సమస్య తీరుతుంది. ఆ వర్క్ ఇప్పుడు జరుగుతుంది. మిగిలిన పని కూడా మన గ్రామ పెద్దలు అలాగే తెలుగుదేశం జనసేన నాయకుల సహకారంతో ఆ పని కూడా పూర్తి చేయడం జరుగుతుంది. దీనికి సహకరించినటువంటి మన ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యే కనుమూరి రఘురామకృష్ణరాజు గారికి, అలాగే పెద్ద నరసింహం గారికి, కనుమూరి అలాగే మన కనకరాజు సూరి గారికి, జొత్తికి నాగరాజు గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.